U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇప్ ఆ దాని తర్వాత పాప పుట్టింది.
తర్వాత?
ఇక ఇట్లనే చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అవ్వడం వల్ల ఇప్పుడు ఒకసారి కూడా ఇట్లనే ప్రతి చిన్నదానికి దానికి దీనికి గొడవ తీసి మా అంటే పిఎస్కి అంటే పిఎస్కి తీసుకెళ్ళేది.
పెళ్ళైన వన్ ఇయర్ నుంచి పోలీస్ స్టేషన్ ప్రదక్షిణ చేస్తున్నారు.
తిరగడం తిరగడం వీళ్ళ సైడ్ నుంచి ఏంటంటే చిన్నదాన్ని పెద్ద చేయడం, చిన్నదాన్ని పెద్ద చేయడం, అంటే కొన్ని విషయాలలో క్లారిటీ లేకపోవడం, అబద్ధాలు చెప్పడం, ఇది స్టార్ట్ అయింది.
ఏంటి అసలు గొడవ ఏంటి?
ఇప్పుడు వీళ్ళ మమ్మీ వచ్చేసి ఏదో ఏదో మా మా వాళ్ళు ఏదో చేస్తుంటే ఒక మాట అంటది, లేనిది క్రియేట్ చేస్తుంది.
అసలు ఆవిడకేం పని? పెళ్లి చేయలే, పట్టించుకోలే, వస్తుంది ఫిట్టింగ్ పెడుతుంది, వెళ్తుంది మీ అత్తగారు.
ఎగ్జాక్ట్లీ మేడం, యాక్చువల్గా మేము అదే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ మమ్మీ క్యారెక్టర్ ఎట్లా అంటే మేడం, ఒక త్రీ పర్సన్స్ ఉన్నారు, very close friends and family members కూడా ఉండొచ్చు. ఆమె వచ్చి ఒక టూ మినిట్స్ కూర్చుంటే ఆ త్రీ మెంబర్స్ కూడా కొట్లాడుకుంటారు.
అంతా తెలివిగలదనమాట.
అంటే మాట్లాడేది ఏదో క్లారిటీ ఆమెకు కూడా ఉండదు. బట్ ఏంటంటే ఆమె చెప్పే మాట నవ్వుతాడు, నిజమని నమ్మేస్తాడు. ఆ క్యారెక్టర్ ఆమెది. ఈమె రానన్ని రోజులు బాగానే ఉంటుంది. వీళ్ళు మెల్లమెల్ల మా దాంట్లో ఇన్వాల్వ్ అవడం వల్ల గొడవలు స్టార్ట్ అయినాయి. అయినా సరే మేము ఫ్యామిలీ కాదని చెప్పి సర్దుకుపోయి సర్దుకుపోయి బాగానే ఉన్నాం. బట్ ఇదంతా ఏమైందంటే యాక్చువల్గా ఈమె నాకంటే ముందు మీకు ఇంకో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు
సరిపోయింది.
టెన్త్ క్లాస్కి బిఫోర్. అది నాకు నేను అడిగిన అంతకుముందు, నాకు మామూలుగా స్కూల్లో ఒక అమ్మాయి ఉంటుండే, ఇట్లా నేను బిఫోరే చెప్పిన, నేను లవ్కి బిఫోరే చెప్పిన అమ్మాయిని ఆమె చూసింది. బట్ ఏమైందంటే యాజ్ ఏ ఇప్పుడు జూలైకి సెవెన్ ఇయర్స్ అవుతుంది ఎగ్జాక్ట్ మ్యారేజ్ అయ్యి, అదే అబద్ధాన్ని సిక్స్ ఇయర్స్ మెయింటైన్ చేస్తూ వచ్చింది ఆమె. ఒక బాయ్ ఫ్రెండ్ నాకు ముందు ఉన్న విషయం నేను అడిగినప్పటికీ కూడా లేదు నాకు ఎవరు లేరు, నువ్వే ఫస్ట్ నువ్వే ఫస్ట్ అని చెప్పింది. నేను కూడా ఏంటంటే ఇప్పుడు అమ్మాయిని మరీ ఎక్కువ ఫోర్స్ చేయలేము, తను ఒప్పుకుందని చెప్పి నేను అలాగే కంటిన్యూ అయిపోయి ఎలాగో మ్యారేజ్ చేసుకున్నాం కదా ఎందుకు ఇవన్నీ అని అనుకున్నాం. కాకపోతే ఇలా రిలేషన్ మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మా పాప ప్రెగ్నెన్సీ వచ్చిన ఫస్ట్ ఒక సిక్స్ మంత్స్ తర్వాత నుంచి స్టార్ట్ అయింది. ఇంకా
ప్రెగ్నెన్సీ టైంలో ఆవిడ ఓల్డ్ లవర్ని కలిసింది మళ్ళీ.
అంటే ఆమె కాలేజ్కి వెళ్తుండే, పారామెడికల్ చేస్తాం మా వికారాబాద్లోనే.
స్టార్ట్ అయింది.
ఆ కాలేజ్ కాడ ఆవిడ మామూలుగా ఏదో రోజు కలిసి ఈమెనే వాడికి ట్రై చేసిందంట. వాడేం డిస్టర్బ్, నేను అడిగిన పర్సన్ని కూడా కాంటాక్ట్లో ఉంటాడు, మొత్తం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి పెట్టిన నేను కూడా. అసలు ఎవరు డిస్టర్బ్ చేసిన అంటే ఫస్ట్ మీ స్వప్నే నాకు కాల్ చేసి ఇట్లా చేవెళ్ళలో ఏదో వాళ్ళ సిస్టర్ పని చేస్తుందంట, వాళ్ళ లవర్ వాళ్ళ సిస్టర్ ఏదో హాస్పిటల్ పని ఉందని చెప్పి కాల్ చేసింది. అప్పటి నుంచి ఇట్లా మాట్లాడడం స్టార్ట్ చేసింది. నేను కూడా అట్లాగే కంటిన్యూ అయిపోయాను వాడే చెప్పేసింది డైరెక్ట్. సో ఇదేంటంటే నాకు తెలియదు ఇవన్నీ. ఇక నేను ఎప్పుడు వెయిటింగ్ వచ్చిన అడిగితే మా అత్తమ్మ మీ పెద్దమ్మ ఫోన్ చేసింది, మీ వదిన ఫోన్ చేసింది, ఇవే అబద్ధాలు. సో ఇవి అంత క్లారిటీ చెప్తే మనం కూడా ఏం అనలేకపోతాం అని చెప్పేసి రీసెంట్గా రీ ఈ ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ రోజు నాకు దొరికిపోయారు.
రెడీ హ్యాండెడ్గా దొరికారా?
రెడ్ హ్యాండెడ్ దొరికితే అసలు ఇక్కడ వరకు కూడా రాకపోతుండే మేడం నేను. కాకపోతే మ్యానిపులేట్ చేసిర్రు.
ఎట్లా మరి దొరికిపో?
ఏంటంటే ఆ రోజు నేను నేను నైట్ డ్యూటీ, మేము ఇక్కడ అమీన్పూర్లో ఉంటుండే.
రీసెంట్‌గానే జస్ట్ ఆగస్ట్‌లో మేము ఇక్కడ సిటీకి వచ్చినాం.
మీరు మ్యారేజ్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ మీ అమ్మా నాన్నతో పాటు కలిసున్నారు.
తర్వాత మొత్తం ఇంకా సపరేటే గొడవలు అవడం వల్ల.
సెపరేట్ గొడవలు అవ్వడం వల్ల వేరే సెపరేట్‌గా మీరు, మీ పాప, మీ ఆ మీ ఆవిడ ఉంటున్నారు.
ఆ! వికారాబాద్‌లో ఉంటుండే.
మీ ఆవిడ ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైమ్‌లోనే ప పాత లవర్‌ని మళ్ళీ కాంటాక్ట్‌లోకి తెచ్చుకో ఈవిడే తెచ్చుకుంది.
మళ్ళీ ఈమెనే కాంటాక్ట్ అయ్యి ఈమెనే తెచ్చుకుంది.
ఆ! అతనికి మ్యారేజ్ అయిందా? అవ్వలేదా?
వాడికి ఇంకా అవ్వలేదు. నేను వాడి విషయంలో మాకు అప్పుడప్పుడు గొడవలు కూడా అయినాయి.
ఓకే.
మధ్యలో నేను వాట్సాప్‌లో చాటింగ్ చూస్తుంటే వాడి పేరు నా ఫోన్‌లో ఆల్రెడీ ఆ పర్సన్ నంబర్ ఉంటుండే.
టూ థౌసండ్ సెవెంటీన్‌లో మ్యారేజ్ అయింది.
హ్మ్. ఏ
ఎయిటీన్‌కి ప్రెగ్నెన్సీ వచ్చింది ఆ అమ్మాయికి. ఎయిటీన్ నుంచి ఇంకో కొత్త వ్యక్తి ఉన్నాడు మీ లైఫ్‌లో.
నో.
మీకు తెలిసినా గాని సర్దుకుంటూ వస్తున్నారు. ఉన్నంతలో మారతది.
తెలిసిన అంటే లవర్స్ అని తెలీదు నాకు.
మాట్లాడుతుంది జస్ట్ అని. ఆ!
మాట్లాడుతుందని తెలుసు చాటింగ్ అడిగితే చెప్పింది. అంటే వాళ్ళ చెల్లెలు ఈమె క్లాస్‌మేటు. సో, అందరూ ఒకటే క్లాస్ వాళ్ళు. కాకపోతే ఈయన బాయ్స్ స్కూలు, వీళ్ళు గర్ల్స్ స్కూలు. సో, అప్పటికే వీళ్ళు టచ్‌లో ఉన్నారు. ఉంటే నేను అడిగిన ఎవరు ఎందుకు ఇట్లా చాట్ చేస్తున్నావు అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అన్న అన్నయ్యతో సమానం అని చెప్పింది. సో, నేను ఇక సరే ఎంత క్లారిటీగా చెప్పింది అని చెప్పి నేను కూడా లైట్ తీసుకున్నా. ఇదే విషయంలో టూ త్రీ
మీరు లవ్ చేసే టైంకి మీకు తెలీదా పాత ఒక లవర్ ఉన్నాడు, అతను ఫలానా వ్యక్తి అని?
లేదు చెప్పలే. అడిగినా కూడా నేను చెప్పలేదు.
ఎందుకు అట్లా ఒక డౌట్ ఎందుకు వచ్చింది? మీకు ఏమైనా లవర్స్ ఉన్నారా ముందు అని?
అంటే క్యాజువల్‌గా కనుక్కోలే మేడం. ఎందుకంటే ఇలాంటివి అయితే నాకు తెలుసు. ఎందుకంటే ఎక్స్‌పెక్ట్ చేస్తాం మనం ఫ్యూచర్‌లో ఏదైనా సరే.
ఓకే.
ఎందుకంటే ఫర్దర్‌గా ప్రాబ్లమ్స్ అంటే నా సైడ్ నుంచి నేను నాకు నాకు
హ్మ్. మీకు ఈ అమ్మాయే లవరా? అంతకుముందు ఇంకెవరైనా లవర్?
ఉన్న అమ్మాయి నేను చెప్పేసిన. దీపానికి మా క్లా మా స్కూల్ అమ్మాయి ఉంటుండే. నేను బిఫోరే చెప్పేసిన. ఏదో జస్ట్ ఒక వన్ ఇయర్ లవ్ అది. ఇట్లా నేను కాలేజ్‌కి నుంచి అమ్మాయి సైడ్ అయిపోయి నేను కూడా పట్టించుకోలేదు, డిస్టర్బ్ చేయలేదు. అంతకుముందు ఇంకో మా ఆ రి రిలేటివ్స్ దగ్గరనే హాస్టల్‌లో మా ఊళ్ళో ఒక హాస్టల్ ఉంటుండే.
నీకున్న లిస్ట్ చెప్పావు, ఆవిడకున్న లిస్ట్ చెప్పలేదు.
నేను చెప్పేసిన మేడం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనం ఏదో మేనేజ్ చేసి చేసుకొని సాధించిన మనది వండుకున్నా నేను బిఫోరే చెప్పేసిన.
ఓకే.
అలాంటిది నీకేమైనా అప్పుడు కూడా ఏమైనా అడగడానికి రీజన్ ఏంటంటే వీళ్ళ అక్క ఎవరినైతే చేసుకుందో హస్బెండ్ వీళ్ళ బావ ఉంటాడు కదా, వాళ్ళ బావ తమ్ముడితో ఈమె కూడా సంథింగ్ కొంచెం ఉంటుంది. సో ఏంది అంటే ఈమెనే చెప్పింది ఆ మ్యాటర్ నాకు. ఇట్లా మా బావకి ఇచ్చి ఆల్రెడీ మా అక్కని చేసుకున్నారు కదా, నన్ను కూడా అదే ఇంట్లో కదా అని చెప్పేసి మాట్లాడి ఫ్యామిలీ మొత్తం ఒప్పుకున్నారు. జస్ట్ అప్పుడప్పుడు వాడితో మాట్లాడుతుంటే అంటే ఇది కూడా ఎందుకు అంటే మేమిద్దరు లవర్స్ ఉన్న టైంలో వాడు నాకు Facebook లో మెసేజెస్ పెట్టడం, వీళ్ళ అక్క వాళ్ళ మరిది, నువ్వు అమ్మాయిని ఎట్లా లవ్ చేస్తావు, అది నా లవరు, అది నా పెళ్ళాంరా, దాంతో నాకు అప్పటికి అన్నీ అయిపోయినాయి, నువ్వు పిచ్చోడు అయితే చేసుకుంటే.
హ్మ్.
ఇప్పటికీ ఉన్నాయి ఆ మెసేజెస్, మీకు చూపిస్తాను కావాలంటే. ఇది వీడు ఇట్లా స్టార్ట్ చేయడం వల్ల నేను అమ్మాయిని అడగాల్సి వచ్చింది.
ఆ అమ్మాయికి అప్పటికే అన్నీ అయిపోయినాయని ఒక వ్యక్తి చెప్తే
ఒక వ్యక్తి ఎవరో కాదు, వాళ్ళ అక్క వాళ్ళ మరిది.
చెప్తే నువ్వు ఎందుకు కంటిన్యూ అయ్యావు?
కంటిన్యూ మేము దాన్ని ఆల్రెడీ పిఎస్ దాకా పోయింది మేడం. నేను మా ఫ్రెండ్ పిఎస్ దాకా తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళినాక ఏంటంటే గట్టిగా చెప్తుంది అది అబద్ధం, వాడు బేగన్ చేస్తుండ అట్లా.
అసలు అప్పుడు వాళ్ళ అమ్మా నాన్న కదా అబ్బాయి చెంపలు పగల కొట్టాలి.
వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ అక్కకి వాళ్ళ అమ్మకి కూడా చెప్పినాం ఇదే మ్యాటర్, వాడు ఎవడో చెప్పండి, వాడిని వాడని మాకు ప్రూవ్ అయింది, వస్తామంటే వద్దు మా పరువు తీయకుండి మా పిల్ల అల్లరిపాలు అయితే వీళ్ళు మేనేజ్ చేసారు అది.
వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళాలి. ఆ! మీకు అతను మెసేజ్ పెట్టాడు, అది మీ దగ్గర ఉంది.
సో అది ఒక స్టోరీ ఉంది.
హ్మ్.
అది అంటే వాడు చెప్పిండు
ఆ! ఓకే. బిఫోర్ మ్యారేజ్ మీకు ఇదొక ఎలిగేషన్ తెలిసింది.
అయితే అది కూడా రీసెంట్గా వాడు చెప్పేసి ఏంటంటే అతన్ని కూడా టూ త్రీ ఇయర్స్ లవ్ చేసిందని వాడే నాకు కాల్ చేసి చెప్పిండు ఇష్యూ అయిన తర్వాత. అప్పటి వరకు వాడి నంబర్ కూడా నా దగ్గర లేదు,
ఆ అబ్బాయికి ఇప్పుడు మ్యారేజ్ అయిందా? అవ్వలేదా?
లేదు వాడికి కూడా అవ్వలేదు మ్యారేజ్.
హ్మ్. తర్వాత?
దీని తర్వాత ఈ ఇష్యూ తెలిసిన తర్వాత నేను సరే అని చెప్పేసి ఇప్పుడు పాత ఎలిగేషన్స్ అన్ని నేను చెప్పిన. మరి సిక్స్ ఇయర్స్ నుంచి నువ్వు వాడు ఇప్పుడు ఈ అమ్మాయి ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ రోజు నాకు జస్ట్ వీళ్ళిద్దరు స్నాప్చాట్లో చాట్ చేసుకుంటే దొరికిర్రు స్నాప్లో. అయితే ఏమైందంటే నేను లే ఉంటాయి మేడం, ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా అవుతాయి.
అవి ఉండవు కదా! డిలీట్ అయిపోతాయి అంటారు. ఉంటాయా? హుహు. హ్మ్.
అయితే ఏమైందంటే నేను మామూలుగా యాజువల్గా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ డ్యూటీకి వెళ్ళిపోతా, కార్ తీసుకొని నేను డ్రైవింగ్ చేస్తాను, ఆ వెహికల్ నా దగ్గర ఉంటుంది. సో నేను ఆ రోజు డ్యూటీకి వస్తున్నా ట్వంటీ థర్డ్ రోజు వస్తుంటే ఆ రోజు ఏదో సంథింగ్ ఆఫీస్లో ఎంప్లాయీస్ తక్కువ ఉండడం వల్ల ఇవాళ లేదు మార్నింగ్ రా అని చెప్తే నేను వెహికల్ రిటర్న్ చేసుకున్నా.
హ్మ్.
రిటర్న్ చేసుకొని నేను రిటర్న్ వెళ్తున్న విషయం తనకు తెలియదు. సో అప్పటికి చాట్లో ఉంది. నేను ఇంటికి వెళ్ళేసరికి కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళాక నేను వస్తున్నాను ఆమెకు తెలియదు. అప్పుడు నాతో లైన్లోనే ఉంది, ఫోన్ మాట్లాడుతూ చార్జ్ చేస్తుంది, లైన్లో ఉంది. నేను వెళ్తున్న విషయం అయితే ఆమెకు తెలియదు. డైరెక్ట్ నేను కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని జస్ట్ ఆమె ఫోన్ తీసుకున్నా. ఆ ఉమేష్ అనే పర్సన్కి రెండు మెసేజ్లు పెట్టి డిలీట్ చేసిండు ఈమె సైడ్ నుంచి.
హ్మ్.
వాడు పెట్టిన రెండు మెసేజ్లు ఉన్నాయి. ఏంది వీడికి కదా మెసేజ్ పెట్టినావంటే
ఇప్పుడు ఈ ఉమేష్ అన్న వ్యక్తి ఎవరు? First lover.
Lover, first lover before నాకంటే ముందు
ఆవిడ యాక్సెప్ట్ చేసే లవర్ ఒకడు. ఆవిడ యాక్సెప్ట్ చేయని చుట్టం ఒకడు.
ఆ లవరు ఇట్లా ఏదో జస్ట్ వాళ్ళు రెస్టారెంట్కి పోతే కామెంట్ పెట్టినా అని చెప్పింది. సరే అని చెప్పేసి నాకు కొంచెం డౌట్ వచ్చి అదే చాటింగ్ నేను కంటిన్యూ చేసిన. ఏంది నువ్వు ఇన్ని రోజుల నుంచి ఫోన్లు మాట్లాడతలేవు, కాల్ చేస్తలేవు అంటే టైం ఉంటలేదు సంథింగ్. ఆమె స్టైల్లో నేను మెసేజ్ పెట్టడం స్టార్ట్ చేసిన, మొత్తం మ్యాటర్ అంతా క్లియర్ అయిపోయింది.
ఎక్కడ క్లియర్ అయింది?
అయితే
అసలు నువ్వే లవ్ చేసినట్టున్నావు ఇప్పుడు ఆ అబ్బాయిని.
చెప్పి అడిగిన ఏమన్నా ఉందా బిఫోరే చెప్పు నాకంటే, ఏం లేదు జస్ట్ రెస్టారెంట్కి పోయిర్రు అని కొంచెం టెన్షన్ పడింది.
ఆ! అవును. మేబీ అమ్మాయి అక్కడితోటే పెట్టి వదిలేసి ఉండొచ్చేమో కదా! నువ్వెందుకు కంటిన్యూ చేసుకుంటూ వచ్చావు?
లే డిలీట్ చేసింది మేడం చాట్స్.
సరే డిలీట్ చేసింది. ఎందుకు నువ్వు చూస్తే అనుమాన పడతావు. మళ్ళీ అదొక డౌట్ ఎందుకు అనవసరంగా.
అడిగిన నేను అసలు ఎందుకు మరి చార్జ్ చేయాల్సిన అవసరం ఏముంది వీడితో అంటే జస్ట్ క్యాజువల్ అంటే ఆడ చేయడానికి రీజన్ ఏంటంటే టెన్షన్ పడింది మేడం అప్పుడే, చెమటలు సార్ టెన్షన్
ఆ పిల్ల రెండు చాట్ చేస్తే నువ్వు ముప్పై చాట్స్ చేసావు. నువ్వు పెద్ద సీఐడీ ఆఫీసర్‌వి కనిపెట్టేసి టెన్షన్‌కి.
ఆమె అంటే ఫోన్ లాక్కోవడానికి ట్రై చేస్తుంది. అంటే వీళ్ళ వీళ్ళిద్దరి మధ్యలో ఇంకో పర్సన్ శ్రీకాంత్ అని వీళ్ళకి హెల్ప్ చేస్తాడు.
ఆ!
సో ఆ శ్రీకాంత్ అనే పర్సన్ తోటి ఇది తెలియకముందు ఒకసారి ఇట్లనే చాటింగ్స్ ఉంటే కీప్యాడ్ ఫోన్ ఉన్నప్పుడు పెద్ద ఫోన్ లేదు ఆమె దగ్గర, కీప్యాడ్ ఫోన్లో చాటింగ్ చేస్తుంటే ఏమైంది రెండు మూడు మెసేజ్లు చూసిన, ఆ చెప్పు ఏం చేస్తున్నావు అంటే ఏడు వీడెవడు మెసేజ్లు పెట్టినా అని చేస్తే ఆ రోజు ఫోన్ లాక్కొని కొంచెం గొడవ అయింది మా ఇంట్లో.
హ్మ్. హ్మ్.
అదే విషయంలో ఈ స్మార్ట్ ఫోన్ స్నాప్లో దొరికినప్పుడు ఏమైందంటే వా ఫోన్ లాక్కొనికే ట్రై చేసింది. అది ఆ రోజు టెన్షన్ పడుతుంటే ఏం చేసినా ఈమె సరే నేను మెసేజ్ పెడితే అప్పుడు ఎందుకు కాల్ చేస్తలేవు ఎందుకు మాట్లాడుతావు అంటే టైం ఉంటలేదని నేను పెట్టినా. అసలు ఏంది నీ ఉద్దేశం మాట్లాడ ఉందా లేదా అంటే అట్లేం లేదు ఉందని నేను పెట్టినా.
అప్పుడు నువ్వే అనేయొచ్చుగా నాకు మాట్లాడేది లేదు మా ఆయన ఊరుకోడని.
ఆయన డైరెక్ట్ రావాలి. ఇప్పుడు నేను అది పెట్టిన తర్వాత నెక్స్ట్ మెసేజ్ రావాలన్నా డైరెక్ట్ అని పెట్టిండు.
అబ్బా!
రూమ్‌కి.
కాదు నాన్న.
మేడం.
అలా అంటే చెంప పగిలిపోద్దిరా నేను కేస్ ఫైల్ చేస్తాను. ఇంకోసారి మా ఆయనకి చెప్పానంటే నీకు కాళ్ళు ఇరగ్గొడతాడని గౌరవంగా పెట్టేసుంటే వాడు భయపడి కట్ అయిపోయేవాడేమో.
లేదు మేడం. కరెక్ట్ ఆ రోజు వాడు త్రీ ఆ రోజు త్రీ థర్టీకి వాళ్ళు రావాలని ప్లాన్ కూడా చేసుకుర్రు నైట్ రూమ్‌కి వాడు.
నువ్వు నువ్వు ఎంకరేజ్ చేసి కమాన్ కమాన్ అన్నట్టుంది. ఆ!
ఆ చాట్ మీకు స్క్రీన్ షాట్స్ ఉన్నాయి చూపిస్తాను. అది చేయడం వల్లే నాకు మేబీ అది నేను అట్లా చేయకపోవడం వల్ల అది ఇంకెన్ని రోజులు కంటిన్యూ అవుతుందో నాకైతే తెలీదు. బట్ అది ఆ రోజు అట్లా నేను చాట్ చేయడం వల్ల ఓ అ- ఈ రీసెంట్‌గా మేడం ఫిబ్రవరి ట్వంటీ త్రీలో ఈ ట్వంటీ త్రీలో తెలిసింది.
సరే. ఓకే. అది అదెప్పుడు తెలిసింది మీకు టూ థౌసండ్ ఎయిటీనా? నైన్టీనా? రీసెంట్‌లీ. ఓకే. ఆ!